మీరు చెప్పండి వాక్యం వినేవాడు మనం ఏసు ప్రభుని అనుమానిస్తామండి అసలు నాకు మేలు చేసినా చేయకపోయినా ఆయనే నా ప్రభు నాకు ఆరోగ్యం ఉన్నా లేకపోయినా ఆయనే నా ప్రభు నేను బతికినా సచ్చినా నా ఏసే నా ప్రభువు నా ఏసే నా రక్షకుడిది నా విశ్వాసం ప్రభువా నువ్వు నాకు మేలు చేయకపోయినా పర్లేదు ప్రభువా షటర్క్ మిషక పెద్దన్నారు రాజా ఓ రాజా ఇదిగో నువ్వు అగ్నిగొండోలు వేసేస్తావా వేసేసుకో మా దేవుడు మమ్మల్ని రక్షింపగల సమర్థుడే మాకు డౌట్ లేదు ఆయన మీద ఒకవేళ అరే నాయన మిమ్మల్ని రక్షించనురా కాల్ నన్ను నమ్ముతారా నమ్మర్రా మీరు అని నా ప్రభువు కనుక నన్ను అడిగితే నేను అంటాను ఒక విశ్వాసిగా ప్రభువా నువ్వు రక్షించిన రక్షించకపోయినా అగ్నిగుండంలో నాకు దేవదూతను పంపించి నన్ను కాపాడినా నన్ను కాపాడకపోయినా ఆ అగ్ని జ్వాలలకు నన్ను ఆహుతి చేసినా నన్ను విడువని ఎడబాయని ప్రేమమూర్తివి తండ్రి చచ్చినా నీ దగ్గరే ఉంటాను బతికినా నీతోనే ఉంటాను ప్రభు నీ మీద నాకు అనుమానం లేదు ప్రభు ఐఎమ్ యువర్ రియల్ సర్వెంట్ అని చెప్తాం దట్ ఈస్ అవర్ ఫేత్ దేని బట్టి వచ్చిందయ్యా నీకు ఇంతటి విశ్వాసం విజయ్ బాబు అని నన్ను నేను అంటాను ఎస్ నా ప్రభు యొక్క సత్యాన్ని లోపల మింగేసి తినేసి లోపలంతా కుక్కేసుకుని కూర్చున్నాను కనుక అది ఇచ్చే శక్తి ఆ సత్యం యొక్క శక్తితో నేను ఇంత విశ్వాసము గలవాడనే మాట్లాడుతున్నాను ఒకవేళ ఏదైనా జరిగి మీ అమ్మగారు పర్లోకి వెళ్ళిపోయి ఉంటే ఏం చేద్దరని అంటే సంతోషంగా ప్రభుకు కృతజ్ఞతాస్థుతులు ఎల్లించి ప్రభావ మా అమ్మని తీసుకున్నావా నన్ను కూడా తీసుకుందుగా తొందరలో వచ్చి అప్పుడు మా అమ్మను కలుసుకుంటానంటాను తప్ప మా అమ్మే దొరికిందో నీకు ఇంతమంది అమ్మలు ఉండగా అని నేను అన్ను అర్థమైందా ఎహోవా ఇచ్చాను ఎహోవాయే తీసుకు నేను నేను ఆ రోజు కూడా ఒకటే ప్రార్థన చేశాను తండ్రి నీ చెప్తమే ప్రభువా మా అమ్మ ఇంకా పది కాలాల పాటు మాతో పాటు ఉంటే మాకు సంతోషం మాకు ఆనందం పెద్దవాళ్ళు ఉండాలి ఇంట్లో వాళ్ళు ఉంటే మనకు ఆశీర్వాదం సరే లేదు మీ అమ్మ నాకు కావాలంటావా తండ్రి నీ కుమార్తెను నేనెవరు ప్రభా ఆత్మని అడగటానికి నన్ను కావాలన్నా తీసేసుకో అంతే స్టెఫను యవన దశలో వెళ్ళిపోయాడు నేను నీకు ఏది అడ్డు చెప్పను తండ్రి నువ్వు ఏం చేస్తావా చేయి ప్రభా శోధనలకుండా నన్ను నడిపిస్తావా నడిపించి ప్రభా నీ చిత్తమే గాక ఆపదలు నన్ను వెన్నంటి ఉన్నా అగ్నిగుండాలలో నన్ను పడవేస్తున్నా సింహాల బోనులో నన్ను వేస్తున్నా ఆకలి దప్పులు నన్ను ఆవరిస్తున్నా కడ్గవు నా పేక ముందుకొచ్చి నిలబడి నన్ను తెగనరకటానికి ప్రయత్నిస్తున్నా ప్రభువ నిన్ను విడువను ఎడబాయను నీవు మాత్రమే నా రక్షకుడువు తండ్రి నువ్వు ఇస్తే నిన్ను పొగిడి నువ్వు ఇవ్వకపోతే నిన్ను తిట్టే దరిద్రుణ్ణి కాదు ప్రభువ లాజర్ లాంటి విశ్వాసం తండ్రి కుక్కలొచ్చి కురుపులు నాకుతున్నా దేవుని నామానికి మహిమ కలుగునుగాక ఆకలితో అలమటిస్తూ పేగుల్లో నుంచి కేకలు వినబడుతున్నా వేన మీటుతున్నప్పుడు వచ్చే స్వరాలు వచ్చినట్టు వస్తాయి ఆకలి బాధ ఎలా ఉంటుందో అది అనుభవించిన తెలుస్తుంది పేగుల్లో నుంచి శబ్దాలు వచ్చేస్తుంటాయి బయటికి అలాంటి శబ్దాలు కడుపులో నుంచి వినబడుతున్నా ఎవ్వరు నన్ను పట్టించుకోకపోతున్నా నా అన్న వాళ్ళు నాకు లేకపోయినా అయిన వాళ్ళందరూ నన్ను తృణీకరించిన లోకమంతా నన్ను నిందిస్తున్నా లోకమంతా నన్ను హింసిస్తున్నా ప్రభు నా పక్షాన ఎవడు నిలవకపోయినా ఒంటరిగా నీ కోసం పోరాడుతూ విశ్వాసమందు భాగ్యవంతుడిగా చచ్చిపోతాను తప్ప చచ్చేంత వరకు ఒక్క మాట కూడా నోట్లోంచి నేను నిందించి చావను తండ్రి అది ఆనాడి లాజరు విశ్వాసం యోగ విశ్వాసం ఈనాటి మన విశ్వాసం ఈ విశ్వాసపు స్థాయి అద్భుతాల కోసం పరిగెత్తే వాళ్ళలో ఉండదు ఇది పచ్చి నిజం ఎవడు సత్యం కోసం పరిగెత్తుతాడో వాడు మాత్రమే చెప్తాడు ఇంత ధైర్యంగా ఇంత రోషంగా నాకేమున్నా లేకపోయినా నా ప్రభు ఉంటే చాలు నాకు ఆయన నిచి జీవితం ఇస్తే చాలు ఆయన తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదు దేవా నీవు చాలు తండ్రి నీ కృప చాలు ప్రభువా నీ కృప చాలు ప్రభువా అది నిజమైన విశ్వాసం ఇది విశ్వాసుల్ని తీర్చిదిద్దే బోధకుడి లక్షణం బోధలో ఉన్న దమ్మ అలాంటిది జరగలేదా జరగలేదు అగ్నిగుండంలో పడేసావా ఆ పడేస్తావు రాజు ముందుకెళ్ళి చెప్తున్నారు వేసేవాడు రాజే మళ్ళీ ఇంకొకటి ఎవడో కాదు వేసేవాడు ముందుకెళ్ళి చెప్తున్నారు ధైర్యంగా ఏం గట్స్ అండి బాబు ఏం గుండె ధైర్యం వాళ్ళకి వేస్తావా అగ్నిగుండంలో వేసుకో వేసుకో నీ ఇస్తు నీ ఓపిక అరే ఇంకా పెంచండి పెంచండి ఏడంతలు పెంచండి గుండాన్ని ఎంత పెంచండి ఏడంతలు పెంచండి వేసినోళ్ళు కాలిపోయారట అయ్యి బాబు ఎలా పెంచారు చూడండి అది విసరడానికి వెళ్ళినోళ్ళు ఆ మనుషుల్ని కాళ్ళు చేతులు కట్టేసి విసరడానికి వెళ్ళినోళ్ళు కాలిపోయి ఉంటారు కానీ వీళ్ళు లోపల తిరుగుతుంటే రాజుగారికి విడిపోయింది ఏమంటున్నాడు నాయనా ఇలా రండి నా కెళ్ళకేమైనా చత్వారం వచ్చిందా లేకపోతే మీ మీ అందరికి చత్వారం వచ్చిందా లేకపోతే మీరు బాగున్నారా నేను బాగలేదా నాకైతే ఏం అర్థమై సావట్లేదు అక్కడ ఎంతమంది కనబడుతున్నారాయా మనం ఎంతమంది నిసినాం ముగ్గురు నిసినాం స్వామి కానీ అక్కడ ఎవరో నాలుగో ఆయన పకోడీలు తింటూ తిరుగుతున్నాడు బాబు బఠానీలు తింటున్నావు అంత చక్కగా మార్నింగ్ వాక్ వచ్చినట్టు అగ్నిగొండలో తిరుగుతున్నాడు బాబయ్య ఎవడ బాబయ్య ఆయన ఆయన వెంట వీళ్ళు కూడా ఏదో మార్నింగ్ వాక్ వెళ్ళినట్టు బీచ్ ఒడ్డిన చల్లగాలు ఆస్వాదిస్తూ నడుస్తున్నట్టు వేసినోళ్లే కాలిపోయారు కదా బూడిద అయిపోయారు చూసాం కదా వీళ్ళు బాబయ్యా బాబయ్య అగ్నిగొండవాళ్ళు అలా తిరుగుతున్నారంటే అది దేవుని శక్తి వీళ్ళ విశ్వాసం ఎంత గొప్పదో చూడండి చేస్తే చేయి ప్రభువా చేయకపోయినా మాకేం పర్లేదు ప్రభువా నువ్వేం బాధపడక తండ్రి తండ్రి నిన్ను ఇబ్బంది పెట్టం ప్రభువా మమ్మల్ని అలా తీసుకెళ్లిపోతావా వచ్చేస్తాం ప్రభు నీ దగ్గరికి ఎప్పుడెప్పుడు వచ్చేద్దామా అని ఉంది ప్రభు మాకు కూడా ఇక్కడ ఎక్కువ ఉండడానికి ఇష్టపడట్లేదు మేము ఉంది ప్రభు ఈ లోకం పరలోకంతో పోల్చుకుంటే ఈ లోకం పెద్ద గొప్పదేమి కాదు తండ్రి అందుకే పాటలో ఈ లోకము కాదు శాశ్వతము పరలోకమే నాకు ఆశ్రయము ఎంత మంచి పాట అది గమనము మేఘాల పైనా పయనము ఏనాడో ఆ ఆసుదినము వేచి ఉన్నది నా హృదయము ఈ లోకము కాదు శాశ్వతము పరలోకమే నాకు ఆశ్రయము వేదనైనా శోధనైనా బాధలైనా క్రైస్తవుడనే పేరు కొరకే పొందుకోనా కళ్ళ ముందు ఎన్ని ఉన్న పట్టిన నూలాగుతున్న పైన ఉన్న వాటి కొరకే వదులుకోనా నా కంట నీరు తుడిచే కన్న తండ్రి ప్రేమ కొరకు రేయి పగలు ఆశపడుతూ సాగుతుంది నా పరుగు నాగటిపై చే వేశాను ఏది ఏమైనా ఏది ఏమైనా వెనుక తిరగలేను ఈ లోకము కాదు శాశ్వతము పరలోకమే నాకు ఆశ్రయము ఆ పాట వింటుంటేనే చాలా బ్రబాయి జీవితానికి అనిపిస్తుంది అలాంటి పాటలు రాసి అందించాను మీ అందరికి పరిశుద్ధాత్మ సహాయంతో రాయబడినటువంటి పాటలు వింటున్నప్పుడు మనకు కలిగేటువంటి శక్తి అలా ఉంటుంది అలా ఉంటుంది కాబట్టి దేవుని ఎంత విశ్వాసం నుంచి విశ్వాసపు స్థాయి మేటర్ సర్ర పైకి లేచిపోవాలి విశ్వాసం అంటే దేని బట్టయ్యా నీ విశ్వాసం ఏదో రేకుల చెట్లో ఉంటున్నావట ప్రభు నమ్ముకున్నావట పర్లేదయ్యా నిత్య జీవంలో కోసం రేహికల్ చెడ్డి కంటే గొప్పగా ఉండదు నీకు అది కూడా ఉండదు అక్కడ జాగ్రత్త అని చెప్తాను నేను అంతే అలా ఉండాలి విశ్వాసం అంటే ఏమయ్యా నీకు అన్నం లేదట కదా అవునయ్యా గొప్ప అన్నం ఇచ్చాడు దేవుడు నాకు ఈ అన్నం లేకపోయినా పర్లేదు మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని చెప్పేవాడు విశ్వాసి అబ్బా అలాంటి విశ్వాసం ఉండాలి సాలలో పశువులు లేకపోయినను అంజోరపు చెట్లు ఫలించకపోయినను ద్రాక్ష చెట్లు పోతా పుయ్యకపోయినను నా యహో అయ్యందు నేను ఆనందిస్తాను ఆయన నేను ఘనపరుస్తాను ఆయన నేను మహిమపరుస్తాను నాకు ఉన్నా లేకపోయినా నా ఏసయ్యకే ఇక్కడ ఏమి లేదు అది భక్తుల లక్షణం నా యేసు ప్రభుకే ఇక్కడేమి లేదు ఆయన వచ్చినప్పుడు రాజులాగా వచ్చాడు కానీ లోక సంబంధమైన రాజులాగా జీవించలేదు కదా నక్కలకు బొరియలున్నాయి ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి నా ప్రభువు తలవాల్చుకున్నట్టుకైన స్థలము లేదు ఆయనను నా ప్రభునందు విశ్వాసం ఉంచిన నేను ఆయన కంటే బాగుండేలా నన్ను నిలబెట్టాడు నా దేవునికి మహిమ కలుగునుగాక అంటాను సో ఆయన కంటే నేనే గొప్పగా బతుకుతున్నాను ఈ భూమి మీద నా ప్రభు నాకంటే దారుణమైన పరిస్థితులు చవి చూశాడు ఈ లోకంలో నాన్న వాళ్ళు వదిలేశారు ఆయన్ని ఆయన సువార్త పరిచయకు వచ్చినప్పుడు సపోర్ట్ లేదు కుటుంబం సపోర్ట్ లేదు ఆయనకి మరణ సమయానికి శిష్యులు వదిలి పారిపోయారు ఒక్కడొచ్చాడు లాస్ట్లో యోహాన్ గారు భక్తుడు మిగిలినందరం ఖడ్గము కాపరి మీద పడినప్పుడు గొర్రెలన్నీ చెదిరిపోవునను లేకనో నెరవేరునట్లు వాళ్ళందరూ ఖడ్గమా నా గొర్రెల కాపరి మీద పడుము అన్నప్పుడు ఆయన దగ్గర నుండి శిష్యులందరూ చెదిరిపోయారు ఎవరు లేరు ఆయనకి చివరికి వాళ్ళ అమ్మ కూడా అయిపోయిందని బాధపడుతున్నాడు ఆయన సిలువు మీద ఉండి యోహాన్ని పిలిచి అంటాడు యోహాను ఇదిగో నీ తల్లి ఇదిగో అమ్మ నీ కుమారుడు ఇక మీదట నీ ఇంట్లో చేర్చుకో అంతటి దుస్థితి దుర్భర పరిస్థితి నా ప్రభుకి ఎదురైనప్పుడు నాకు ఏం వద్దు ప్రభా ఇస్తే ఈ ప్రభు ఇవ్వకపోతే లేదు నాకు నాకేం కావాలో నీకు తెలీదా ప్రభా అడుగుతాను ప్రభావ ఇష్టమైతే ఈ ప్రభు నీకు ఇష్టం లేదా నీ చిత్తం కాదా ఇవ్వకు ప్రభావా నేనేం విశ్వాసం నుంచి తొలగిపోయిన ప్రభా నాకు రక్షణ ఇచ్చావు చాలు తండ్రి ఎంతమంది చెప్పగలరు మీ చేతులు చూపించండి నాకు రక్షణ ఇచ్చావు చాలు తండ్రి నువ్వేమిచ్చినా ఇవ్వకపోయినా ఇంకేం పర్లేదు ప్రభావ నువ్వు ఇచ్చేది నువ్వు ఇస్తావు ఇవ్వకపోతే నువ్వు ఇవ్వో నాకు ఏది ఇష్టమో ఇష్టం లేదో నీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది తప్ప నా ఇష్టాలు ఉన్నాయి తండ్రి నీ ఇష్టమే ప్రభు నీ చిత్తమే సిద్ధించునుగాక అది విశ్వాసపు నా పిల్లలందరూ అలాగే ఉండాలి మీరందరూ ఇక్కడే కాదు అన్ని సంఘాలు మన బిడ్డలు అందరూ అలాగే ఉండాలి చావు వరకు ఇదే మీకు సూత్రం గుర్తుపెట్టుకోండి